కాజల్ గారు ఇయర్ నేను చూసిన రోల్స్లో మీ రోల్స్లో చాలా వైలెంట్ రోల్ ఇది ప్రీవియస్లీ జిల్లా అనే ఒక మూవీలో మీరు పోలీస్ గెటప్లో చేశారు అండ్ ఆఫ్టర్ లాంగ్ టైమ్ ఇందులో చేస్తున్నారు సో ఎలా అనిపిస్తుంది అంటే అందులో చాలా రొమాంటిక్ రోల్ అది అండ్ ఇది చూస్తేనే భయం వేస్తుంది అంటే అందులో మేము క్రష్గా చూసుకున్నాం ఇది చూసినప్పుడు భయపడుతున్నాం ఎలా ఉంది అలాంటి ఫ్యాన్స్ కన్వర్ట్ అవుతారా ఈ ఇలాంటి క్యారెక్టర్స్కి వెల్ ఫ్యాన్స్ ఇన్ఫ్యాక్ట్ లైక్ వెన్ ది యాక్టర్ డస్ వర్సటైల్ థింగ్స్ అండ్ జిలాలో నా రోల్ ఒక కామెడీ కాప్ లాగా ఇట్ వాజంట్ అయస్ కాప్ ఈ సినిమాలో షీ టెక్స్ ఆ జాబ్ వెరీ సీరియస్లీ సో ఏమీ కంపారిజన్ లేదు అండ్ వెల్ దింగ్ ట్రలీ టు గెట్ స్కేర్ యూ వాచ్ ద మూవీ యూల్ ఆల్సో ఫీల్ దట్ ఈస్ వెరీ రిలేటబుల్ అండ్ తెలుగులో మంచి పేరు మీది ప్రభాస్ గారిది సో డార్లింగ్ అండ్ మిస్టర్ పర్ఫెక్ట్ వచ్చినాయి సో జూన్ సెవెంత్ న మే మూవీ రిలీజ్ అవుతుంది జూన్ ట్వంటీ సెవెంత్ న కల్కి రిలీజ్ అవుతుంది హౌ యూ ఫీల్ అబౌట్ దీస్ టూ మూవీస్ అలా ఏం చెప్తారు మై మూవీ ఐఎమ్ వెరీ ఎక్సైటెడ్ అబౌట్ ఆబ్వియస్లీ అండి ఐ కాన్ వెయిట్ ఫర్ యూ గైస్ టు వాచ్ ఇట్ ప్రభాస్ ఫిల్మ్ ఆల్సో ఐఎమ్ వెరీ ఎక్సైటెడ్ అబౌట్ బికాస్ ఐ కాన్ వెయిట్ టు సీ ఇట్ సో కల్కి కోసం నేను ఆడియన్స్ ఈ సినిమా కోసం నేను యాక్టర్ సో అఫ్కోర్స్ డిఫరెన్స్ ఉన్నాయి బట్ యా ఐక్ బెస్ట్ ఎవ్రీథింగ్ అబౌట్ దిల్ లుక్స్ వెరీ అండ్ ఐ క్యాన్ీవియస్ చేస్తున్నారు అండ్ యాక్టెడ్ బిసైడ్ స్టార్స్ అందరితోనే వర్క్ చేసి ఉన్నారు ఆ టైంలో అంటే సినిమా ప్రమోషన్స్ కావచ్చు మార్కెట్ వైజ్ కావచ్చు అంతా హీరోస్ మీద నడుస్తూ ఉంటుంది సో వైల్ డూయింగ్ ఎ ఫీమేల్ సెంట్రిక్ ఫిల్మ్ ఇట్స్ కంప్లీట్ యూ కాజల్ మొత్తం అంతా మీ చుట్టూనే తిరుగుతుంటుంది బిఫోర్ సైనింగ్ దిస్ ఫిల్మ్ వాట్ వాజ్ యువర్ రియాక్షన్ అంటే చేసేటప్పుడు ఆలోచించారా లైక్ మార్కెట్ వైజ్ కావచ్చు లేకపోతే ఎట్లా చేయొచ్చు ప్రమోషన్స్ ఓన్లీ ఫీమేల్ సెంట్రిక్ అన్నప్పుడు టు బీ ఆనెస్ట్ ఐ డోంట్ థింక్ సో మచ్ అండి ఐ ఓన్లీ థింక్ అబౌట్ వాట్ మై రోల్ ఇస్ గోయింగ్ టు బి ద క్రియేటివ్ ఆస్పెక్ట్ ఆఫ్ ఇట్ ద స్టోరీ అండ్ దాట్స్ వెరీ మచ్ ఇట్ ఐ డోంట్ రియర్లీ యిన్ టు నంబర్స్ Um, it's not even my strong point but um, yes of course um, all that was done by my producers they uh, ensured that things are well taken care of and uh, of course promotion especially in today's day and age is important so here we are trying our level best trying to make sure that the exposure is as much as possible so basically uh -huh. these cinema movies are languages released in different languages సో వైస్ సచ్చి బామా వాజ్ స్టిక్ టు వన్ లాంగ్వేజ్ అంటే ఎలాంటి థ్రిల్లర్స్ డిఫరెంట్ డిఫరెంట్ జోనర్స్కి లైక్ డిఫరెంట్ ఇండస్ట్రీస్ కూడా ఇది రిలీజ్ చేయవచ్చు లైక్ అనదర్ లాంగ్వేజెస్కి వెరీ చేయకూడదు చేయాలని ఏమీ లేదండి ఇట్స్ ఏ ప్రిడామినెంట్లీ తెలుగు ఫిలిం సో దీన్ని తెలుగులో కంప్లీట్గా కాన్సన్ట్రేట్ చేసి కంప్లీట్గా చేద్దామనేదే ఉద్దేశం చేయకూడదు చేయాలి ఇంత పెద్ద పెద్ద ఆలోచనలు ఎప్పుడు లేవన్నమాట ఇట్ హ్యాపెన్స్ ఇన్ హైదరాబాద్ ఇట్స్ ఎ వెరీ తెలుగు స్టోరీ ఇట్స్ ఎ వెరీ లోకల్ కథ అనమాట యా రైట్ హాయ్ అండి నేను మీ శివాని రాజశేఖర్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఇండియా గ్లిట్స్ తెలుగు హాయ్ అండి నేను మీ ప్రభాస్ శ్రీను ప్లీజ్ సబ్స్క్రైబ్ ఇండియా గ్లీజ్ తెలుగు థ్యాంక్ యూ అమరారా ఎలారా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ టు ఐజీ తెలుగు